జై గురుదేవదత్త. వినాయక చతుర్థి దత్తభక్తులకు ఎంతో ప్రత్యేకమైన రోజు. ఎందువల్లంటే కలియుగంలో ప్రథమ దత్తావతారమైన శ్రీ శ్రీపాద శ్రీ వల్లభుల వారి జయంతి కూడా ఈ రోజునే. శ్రీపాద శ్రీ వల్లభస్వామి వారు తూర్పుగోదావరి జిల్లాలోని సామర్లకోట దగ్గర ఉన్న పురుహూతికాపురము, అంటే దీనినే ఇప్పుడు మనం పిఠాపురం అని అంటున్నాము. ఈ గ్రామంలో శ్రీ అప్పలరాజు శర్మ, శ్రీమతి సుమతి మహారాణి పుణ్య దంపతులకు ఒకానొక భాద్రపద శుద్ధ చతుర్థి అంటే వినాయక చవితి రోజున జన్మించారు. వీరి కలియుగంలో ప్రథమ దత్తాత్రేయ స్వామి వారి అవతారం. దత్తాత్రేయ స్వామి వారికి వీరికి ఎటువంటి భేదము లేదు. శ్రీపాద శ్రీ వల్లభ స్వామి వారు యుక్త వయసు వచ్చిన తర్వాత అన్ని ప్రాపంచిక విషయాలని వదులుకోవాలని నిర్ణయించుకుని ఉత్తర భారతదేశానికి వెళ్లి తపస్సు చేసి అనేక పుణ్యక్షేత్రాలు దర్శించి కురువపురం అనే ప్రదేశంలో స్థిరపడ్డారు. ఈ ప్రదేశాన్ని కురువగడ్డ, కురుగడ్డి అని పిలుస్తారు. కురువపురం కృష్ణానదిలో ఉన్న ఒక చిన్న ద్వీపంలో కర్ణాటక తెలంగాణ రాష్ట్ర సరిహద్దులో ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట తొంభై కిలోమీటర్లు, రాయచూరు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆధ్యాత్మిక గమ్యస్థానానికి ఏడు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇక్కడ శ్రీపాద శ్రీ వల్లభస్వామి వారి గుహలో ధ్యానము, రాతి పలక మీద యోగాభ్యాసం చేసేవారు. ఇక్కడ రాతి పలక మీద స్వామివారి యొక్క పాద అరచేతి గుర్తులు మనం చూడవచ్చు. అలాగే ఇక్కడ వెయ్యి సంవత్సరాల పురాతనమైన వటవృక్షం మర్రి చెట్టు కూడా ఉంది. దీని కిందే శ్రీపాదుల వారు ధ్యానం చేసేవారు. శ్రీపాద వల్లభుల పాదుకులు పిఠాపురం మరియు కురువపురంలో ఉన్నాయి. శ్రీపాదులు గణేశ చతుర్థి నాడు సకల మానవాళికి అన్ని అమంగళాలను పరిహరించడానికి, సర్వశుభాలను ప్రసాదించుటకు చిత్తా నక్షత్రంలో జన్మించారు. కాబట్టి ఈ చిత్తా నక్షత్రం ఉన్న సమయమందు శ్రీపాదుల వారిని అర్చించినట్లయితే కనుక సకల గ్రహ దోషాలు శమిస్తాయి, విశేషమైన గురు అనుగ్రహం కలుగుతుంది. దీనికి తార్కాణముగా శ్రీపాద శ్రీ వల్లభులు ఇట్లన్నారు: వినాయక చవితి రోజు చిత్తా నక్షత్రం ఉన్న సమయంలో నా జన్మ నక్షత్రము నాడు ఎవరైనా సరే నన్ను ఆరాధించిన ఎడల నేను మిక్కిలి సంప్రీతుడనయ్యదను. నన్ను శ్రద్ధతో అర్చించిన సకల రుణబాధలు తీరును, కన్యలకు యోగ్యులైన వరులతో వివాహం జరుగును, ధర్మార్థ కామమోక్షములు సిద్ధించును అని స్వామివారే స్వయంగా సెలవిచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినాయక చతుర్థితో పాటుగా శ్రీపాద శ్రీ వల్లభ నామస్మరణ కూడా తప్పనిసరిగా ఈరోజు చేసుకుని స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జై గురుదేవదత్త.